ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. శివకేశవ్, ఓ శివకేశవులు, ఎన్ని పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు పాల పళ్ళ ఒకటే? ఇది పాల పాలలో ఉందంట లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది ఏమో రెండు పళ్ళలో ఉందంట. రేట్ ఏం రేటు? లక్ష యాభై చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. పోతున్నా పని ఇట్లా? పని మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? నలభై వస్తే ఇస్తావు. యా ఊరు మనది? సద్దలోన్పల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. శివకేశవులను కాంటాక్ట్ చేయొచ్చు సేల్ కాకుంటే. నెంబర్ చెప్పు Shivakeshav. Nine three four double six seven three zero seven zero. Friends, ఎవరికైనా అవసరం అయితే ఒకటి పాల పాలలో ఉంది, ఒకటి రెండు పాలలో ఉంది. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.